దీవెన రండి, వెళ్దానండి. హలో అండి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఇప్పుడైతే మేము టెంపుల్కి అయితే వెళ్తున్నామండి, వైరా టెంపుల్కి వెళ్తున్నాం. ఇప్పుడు మేము వైరా టెంపుల్కి వెళ్తున్నామండి. చాలా రోజులు అసలు ఇంతవరకు వెళ్ళలేదు ఒక్కసారి కూడా. వైరా టెంపుల్కి వెళ్తున్నాము. వైరా టెంపుల్ అంటే అక్కడ అన్ని అందరు దేవుళ్ళు ఉంటారండి, ఉంటారు. సో ఒకసారి మీ మాతో పాటు మీరు కూడా చూసేయండి ఎలా ఉందో, ఓకేనా? వైరా ఖమ్మం జిల్లా, ఖమ్మం జిల్లా వైరా అనమాట. రోజు ఇరవై నాలుగు గంటలు కాదు, వచ్చే సంవత్సరం నుంచి రోజులు ముప్పై గంటలు చేసినా టైం సరిపోవట్లేదు.
పన్నెండు వందల నన్ను ఆడిపిచ్చిర్రు. కాళ్ళని నొప్పి.
ఫోన్ డాడీది.
నాది కాదు అది.
రండి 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 రండి. ఏంటి?
ఉమా రండి.
నువ్వు రాంది.
హలో, వాటర్ బాటిల్ తీసుకున్నా. హలో అండి, happy happy new year, happy new year, happy new year అండి. Thank you. అయ్యో అవునండి అవునండి అవునండి. ఉందండి, ఐడియా ఉంది. ఫోన్లో కూడా ట్రూ కాలర్లో కూడా వచ్చింది. Thank you so much అండి. Happy new year, happy new year. Thank you అండి. అర్థం కాలేదండి.
చాలా పైకి తీయాలి.
ఏ సార్, ఎందుకు అది ఇంకేం అనుకోలేదు. సార్ సరే, నాకు ఒకసారి ఫొటోస్ పంపించండి సార్. ఫొటోస్ పంపించండి, చూద్దాం, చూసి చెప్దాం. అట్లాగే సార్, అట్లాగే. ఓకే, బాయ్ అండి, thank you. So ఇప్పుడైతే బయలుదేరుతున్నామండి. దీవెన, అనను, యోధ, సునీత, నేను, మధుగాడు, దీవెన్ బాబు వెళ్తున్నాము. ఉమా రావట్లేదు, ఉమాకి హెల్త్ బాగాలేదంట అసలు, అందుకనే తను రాలేకపోతుంది అనమాట.
నిన్న రాత్రి బాగా అలసిపోయారు, పొద్దున్న లేచి కోపడితే ఇప్పుడు దెబ్బ దెబ్బ అప్పటికి పన్నెండు అవుతుంది టైం. ఇప్పుడు వెళ్తున్నాం, మిట్ట మధ్యాహ్నం వెళ్తున్నాం, పొద్దునే వెళ్ళట్లేదు గుడికి, మిట్ట మధ్యాహ్నం అయితే వెళ్తున్నాము. మీ అందరూ దాదాపు చాలా తెలుసు. మళ్ళీ ఇప్పుడు వెంచర్కి వచ్చి వెంచర్లో మా వెంచర్లో భోజనాలు, ఆ భోజనాలు చూసుకొని మళ్ళీ బయలుదేరాలి హైదరాబాద్, మళ్ళీ స్కూల్స్, ఏంటో అంతా హడావుడి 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 హడావుడి. ఏదో విష్ చేయరా కనీసం మీరు ఎవరు?
Happy new year.
Happy new year.
అందరికి హ్యాపీ న్యూ ఇయర్ అండి.
అలాగే అట్లే ఉంచుతా.
Happy new year.
మనకి జలుబు గొంతు పోయింది. దీవెనకు కూడా జలుబు, గొంతు నొప్పి, వాయిస్ పోయింది. ఇద్దరు సేమ్ బ్లాక్.
సో కొంతమంది వీడియోస్లలో చూసి రోడ్డు మీద వీడియోస్ చేస్తున్నారేమో అనుకుంటున్నారండి. ఇది మా వెంచర్లో అన్నమాట అండి. ఇదంతా కూడా ఇదంతా మా వెంచర్లో పార్ట్. సో కాబట్టి మాకు వెహికల్స్ అన్నీ కూడా అంత హెవీగా ఏమి ఉండవు అనమాట. ఓన్లీ మా వెంచర్ వాళ్ళే వస్తారు. అందులో మాది మా ఇప్పుడు వెం మాది వెంచర్ కాబట్టి మా ఇంటి ముందు కూడా ఇలాంటి రోడ్డే ఉంటుంది, డాంబర్ రోడ్డే ఉంటుంది. కానీ మాకు ఎండ్ అనమాట మాది, ఇంకా వెహికల్స్ రావట్టు. తెలియని వాళ్ళకి చెప్తున్నాను. డైరెక్ట్గా ఇప్పుడు ఇక్కడ నుంచి మనం వైరా దాన్ని వెళ్తున్నాము. వైరా అక్కడ నేను ఎప్పుడూ వెళ్ళానా వెళ్ళానా గుర్తు, నిజంగా నాకు గుర్తులేదండి.
తెలుసా నీకు టెంపుల్?
రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా ఆంజనేయ స్వామి
అన్నీ ఉన్నాయి.
అంటే
పెద్ద విగ్రహం ఉంటుంది, విగ్రహం ఉంటుంది.
సెంటర్ దాకా పోవాలా?
ఆహా అవసరం లేదు నీకు, రైట్ స్టార్టింగ్లోనే కనిపిస్తుంది రైట్ సైడ్లో.
స్టార్టింగ్లోనే
సో మా వెంచరు చాలా సెక్యూరిటీగా ఉంటుందండి మాకు. మొత్తం చుట్టూ వాల్ అండ్ ఇక్కడ వచ్చేసి మనకి సెక్యూరిటీ అంతా కూడా మాకు చాలా ఇదిగా ఉంటుంది అనమాట. ఎవరిని రానివ్వరు తెలిసిన వాళ్ళని తప్ప. సో ఇక్కడ నుంచి మేము రైట్కి వెళ్ళాలి. లెఫ్ట్కి వెళ్తే ఖమ్మం, లెఫ్ట్కి వెళ్తే ఖమ్మం, ఇటు ఖమ్మం. ఇది మన వైరా అన్నమాట. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా మాకైతే వైరా వచ్చేసి త్రీ కిలోమీటర్స్ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది అంతేనా?
నైన్ ఉంటుంది.
నైనా?
త్రీ
లేదు అంతే, టెన్ నైన్ ఉంటుంది.
ఏ లెవెన్ దాకా ఉండి ఉంటుంది.
అటు ఖమ్మం టెన్ అంటే త్రీ ఇయర్స్ త్రీ కిలోమీటర్స్గా తేడా ఉంటుందని చెప్పారు ఖమ్మంకి వైరాకి. సో మాకు ఇక్కడంతా కూడా మంచి విలేజ్ అట్మాస్ఫియర్ అంతా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
నైన్ అనుకుంటున్నా. ఏ అట్మాస్ఫియర్ ఉంటుంది, అన్నీ దొరుకుతాయి మళ్ళీ.
అన్నీ దొరుకుతాయి అంత. అంటే విలేజ్ అంటే మేము మేము ఉన్న వెంచర్లో అట్లా పొలాలు అట్లా అంతా ఉంటాయి, కానీ మొత్తం మనకి అన్నీ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట.
అట్మాస్ఫియర్
ఇప్పుడు మనకి సిటీ అవుట్స్కట్స్లో ఎలా ఉంటున్నాయో అలా ఉంటున్నాయండి అది. సో ఈ సంవత్సరం ఖచ్చితంగా మేము ఒక మంచి ఇల్లు కొనుక్కోవాలని మీరు కూడా అనుకోండి. మీరు కూడా మంచి ఇల్లు ఇల్లులు కొనుక్కోవాలి, సిరి సంపదలతో ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే అనుకుంటున్నాను.
అండ్ ఇప్పుడు ఇక్కడ నుంచి మా వైరా వెళ్ళే రూట్ చూడండి ఎలా ఉందో, మీకు ఒక ఐడియా వస్తుందిగా. ఎప్పుడైనా వెళ్ళాలనుకున్నా చూడాలనుకున్నా ఒక ఐడియా వస్తుందిగా మీ అందరికి కూడా. యాసిస్గా వీడియో అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. చుట్టుపక్కల అంతా కూడా ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇది వచ్చేది కొణిజర్ల అండి. ఇక్కడ ముందు ఇప్పుడు వచ్చేది కొణిజర్ల అంటారు, కొణిజర్ల. సో మా వెంచర్ ఉంది కూడా కొణిజర్ల మండలం కిందకే వస్తుంది.
గ్రామం పంచాయతీ పంచాయతీ
గ్రామము, మండలం, పంచాయతీ అదే. ఇంకా
కొంచెం మండలం ఇది.
నేను పుట్టిందంతా ఖమ్మం అండి. ఖమ్మంలోనే పుట్టాను, ఖమ్మంలోనే పెరిగాను. విజయ నిర్మల మధుగాడు పుట్టిన దీవెన, నేను, మధు, దీవెన, మా దీవెన్ బాబు, మా అన్నయ్య, వీళ్ళందరూ పుట్టింది విజయ నిర్మల హాస్పిటల్.
దీవెన్ బాబు
హాస్పిటల్లోనే పుట్టాము. అక్కడ పెరిగిందంతా ఖమ్మంలోనే. మా నాన్నగా మా నాన్నగారిది వచ్చేసి వరంగల్. సో ఇంకా నాకు విలేజ్ అంటే ఇప్పుడు నేను అసలు ఇక్కడ ఉండడమే మా అత్త మామలది భలే ఉంటుందండి విలేజ్ అంతేనా. సో ఇప్పుడైతే మనం ఇక్కడ మేము ఈ కొణిజర్లకు వచ్చి కావాల్సిన అన్ని ఐటమ్స్ అన్ని తీసుకుని వెళ్తాం మేము. ఇక్కడ చికెన్ షాప్ ఉంటుంది, కిరాణా షాప్స్ ఉంటాయి, కూరగాయలు ఉంటాయి. ఇక్కడ ఇటు సైడ్ వస్తాం దగ్గర కదా అని చెప్పేసి.
మెడికల్ షాప్
మెడికల్ షాప్స్ అన్నీ, హాస్పిటల్స్ కూడా ఉంటాయి.
అటు సైడ్ వెళ్దాం మాకు.
ఇదిగోండి ఇటు సైడ్ అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మా వెంచర్కి ఇటుపక్క దారి ఉంది కదా, అటుపక్క కూడా ఇంకో దారి, అటుపక్క మెయిన్ రోడ్ వస్తుందండి. ఇప్పుడు హైవే వస్తుంది అటువైపు కూడా.
వైజాగ్
మా అదృష్టం అట్లా అటువైపు కూడా వస్తుంది అనమాట. సో ఇప్పుడు కొణిజర్ల దాటాము. కొణిజర్ల దాటిన తర్వాత ఇదిగోండి, ఇది ఇది కూడా ఒక సెంటర్ అనమాట, పల్లిపాడు. ఇటు సైడ్ ఏన్కూరు అవన్నీ వెళ్తారు.
పాల్వంచ కూడా పోవచ్చు.
యా పాలు అటువైపు పాల్వంచ కూడా పోవచ్చు.
ఆ ఏనుగు దగ్గర నాసారం ఉంటుంది. అక్కడ వెంకటేశ్వర స్వామి స్వయంగా వెలిసింది. చిన్నప్పుడు వెళ్ళా నేను.
మరి ఎప్పుడు తీసుకెళ్ళలేదే?
ఈ ఈసారి ఎండాకాలం వెళ్ళాలి. నా చిన్నప్పుడు, అప్పుడు నేను సెవెంత్ క్లాస్.
ఎన్ని ఉంటాయి అక్క నీకు ఎండాకాలం? మళ్ళీ ఎండాకాలం అమ్మో ఎండ వస్తుంది బయటికి.
లేదు, వెళ్ళాలి. పెనగంచిపూలు ఒకటాను, తిరుమల గట్టు, మళ్ళీ ఇది నాచారం వెళ్ళి రావాలి మూడు. చిన్నప్పుడు మా అమ్మమ్మ
యోధా ఎగ్జామ్స్ తర్వాత ఎన్ని ఉన్నాయో అంటే ఒక వన్ ఇయర్ ఇంటర్ ఆపేసి మరి వెళ్ళాలేమో. అన్ని చుట్లు చుట్లు తిరిగి వస్తాం.
లేదు, పెనగంచి పెనగంచిపూల నుండి అక్కడికి గంట మళ్ళీ తిరుమలగిరి వెంకటేశ్వర స్వామి అక్కడ.
తిరుమలగిరా బస్సులు కూడా ఉంటాయి మనకి అక్కడ బస్ స్టాప్ లో.
అవును,
బంతిపూల తోట
బంతిపూల తోటలు
వెంకటేశ్వర స్వామి ఏమో నాగారంలో స్టార్టింగ్ లో నెలిసినప్పుడు వెళ్ళినాం.
దసరాకి అయితే బతుకమ్మకి అయితే బాగా ఉన్నాయి.
మా నాయనమ్మ ఉన్నప్పుడు వెళ్ళిన అన్నాం.
ఇప్పుడు ఇక్కడే వెళ్ళాలి మనం.
ఇక్కడే టెంపుల్.
వైరా వచ్చినాం, అసలు బోర్డు కనపడలేదు కదా వైరా ఇన్ని కిలోమీటర్స్ అని.
చాలా మంది వచ్చి ఉన్నారు.
మళ్ళా
అవునుగా చాలా రష్ ఉంది.
చాలా రష్. చిన్నగా జాగ్రత్త.
ఇక్కడే ఉంది పార్కింగ్, మరి ఇక్కడ లేదు.
దసరా రోజు చేస్తాం.
కొత్త ట్రాక్టర్.
కొత్త ట్రాక్టర్ వాళ్ళు, కొత్త ట్రాక్టర్ అది. దీవెన ఆగు దా. సో ఇప్పుడైతే మనం రండి గుడికి వెళ్దాం. లోపలికి వెళ్ళొచ్చో వెళ్ళకూడదో ఫోన్స్. లోపల ప్రాంగణం, సుబ్రహ్మణ్య స్వామి. అండ్ ఎటు నుంచి ఎటు మొదలు పెట్టాలి, ఎటు నుంచి ఎటు మొదలు పెట్టాలి?
ఇటు నుండి ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోతారు.
నందీశ్వరుడు జరుగుతుంది, ఆయన దర్శించుకోండి. తర్వాత మళ్ళీ వెనక్కి రివర్స్.
దీవెన దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది మాకు. లాస్ట్ అమ్మవారిని దర్శించుకున్నాము.
మండే నుండి సండే వరకు ఉన్నాయి అనమాట. అన్ని టెంపుల్స్ దీంట్లో ఉన్నాయి. చాలా హ్యాపీగా ఉంది.
రోజుకో టెంపుల్ చొప్పున అన్ని అన్నీ ఉంటాయి లోపల మనకి.
వారానికి సరిపడే దేవుళ్ళన్నీ లోపడే ఉన్నాయి. చాలా బాగున్నాయి.
ఇంటికి వెళ్ళాక మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను నేను. అంటే లోపల మనకి ఎలా ఉంటుందంటే విఘ్నేశ్వరుడు, అమ్మవారు, అయ్యప్ప, సాయిబాబా, వెంకటేశ్వర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నాగుస్వామి, నాగుల స్వామి, ఇలా అందరూ మనకి మొత్తం ఒక ఎనిమిది, బయట దాని లోపల వరకు ఏడు, బయటికి రాగానే అమ్మవారిది మొత్తం ఎనిమిది అనుకుంటా టోటల్గా.
ఏడు వారానికి వారానికి సరిపడా.
వారానికి సరిపడా టెంపుల్స్ అన్నీ దర్శించుకున్నట్టుగా ఉంటుంది అన్నమాట. సో అది చాలా సంతోషంగా ఉందండి. మాకు ఇక్కడ రాగానే మమ్మల్ని అన్ని గుళ్ళంతా చూపించింది మధు గారు. ఆయన లోపల ఉన్నట్టున్నారు. ఆయన అన్ని దగ్గరుండి మాకు అన్ని అర్చన అంతా కూడా చేయించున్నారు. చాలా సంతోషం. కళాకారులుగా అది మేము తీసుకున్న అదృష్టంగా భావిస్తున్నాము. ఒక గుర్తింపు రావడం వల్ల ఒక అందరూ తెలియకుండా మన వాళ్ళుగా భావిస్తారు మమ్మల్ని. చాలా సంతోషంగా ఉంది. Thank you so much.
చాలా బాగుంది గుడి కూడా. మళ్ళీ కార్తీక మాసంలో వస్తాను.
డెఫినెట్గా మీరు కూడా విజిట్ చేయండి వైరా వెళ్తున్నప్పుడు మీకు రైట్స్ ఉంటుంది అనమాట.
మనకి మెయిన్ రోడ్డు పక్కనే ఉంది.
డెఫినెట్గా రండి, లొకేషన్ షేర్ చేస్తాను. Thank you.